పాలమూరి వినోద్ కుమార్ అన్న అనంతపురం జిల్లా అమ్మవారిపేట బుక్కరాయ సుందరం మండలం నుండి వచ్చినానన్నా నేను హలో పేరు నా పాలమూరి వినోద్ కుమార్ లోకల్ బా అన్నా అంటే నేను ఇప్పుడు వంద ప్రోగ్రాం అన్న నీకు నీ కోసం రావడం ఓదార్పు యాత్ర నుండి ఈ బస్సు యాత్ర ఇప్పుడు అంటే ఆత్మీయ సమ్మేళన మాటలు ఉన్నాయి కదా ఇప్పుడు వరకు నూరు ప్రోగ్రాముల్లో ప్రతి కి నన్ను దేవుడు ఎక్కడున్నాడో తెలియదు కానీ పూజారడ్డు పన్నట్లు నన్ను పోలీసుల్లో అడ్డు పడినారన్నా నువ్వు ఎక్కడున్నావో నాకు తెలియదన్నా నా నీ కండ్లల్లో నేను చూస్తు నన్ను చూసుకుంటాన్నానన్నా ఎందుకంటే రెండు వేల ఐదులో నాకు చూపుపోయిందన్నా రెండు వేల నాలుగులో నాన్నగారిని నా కళ్ళారా చూశానన్నా నాన్నగారిని నా కల్లారా చూసా అనంతపురకు వచ్చినప్పుడు నా కల్లారా చూసిన పిల్లప్పుడు పిల్లోని మా నాన్న తీసుకొని పోయినాడు నా కల్లారా చూసిన ఇప్పుడు మిమ్మల్ని కూడా ఒక్కసారి చేయి తడమాలనే ఆశతోనే ఇక్కడికి వచ్చినానన్నా నా కోరిక మన్నించి ఎట్లా తిరిగి అలాగే మా సింగనమాల నియోజకవర్గానికి ఒక వ్యక్తిని క్యాండిడేట్ ని కేటాయించినారు మీరు అది మాట్లాడాలో వద్దో తెలియదు నాకు ఎందుకంటే నేను చదివినది టీటీసీని ఎందుకంటే అతను వేరే మాట్లాడుతున్నారు అనుకుంటారు మా సింగనమల నియోజకవర్గానికి ఒక టిప్పర్ డ్రైవర్కి ఇచ్చాడని ప్రతిపక్ష నాయకుడే చెప్పినాడు అంటే అంటే సగానికి సగం ఆల్రెడీ గెలిచేసినాము సింగనమల నియోజకవర్గాన్ని అని మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడే స్వాగతంగా చెప్తున్నాము ఎందుకంటే వీరాంజనేయులు అనే వ్యక్తి టిప్పర్ డ్రైవర్ ఒక్కటే కాకపోతే టిప్పర్ వచ్చి గుర్తితే సైకిల్ ఉంటుందా ఉంటుందా నాకు కనిపియదు నాకు కనిపీదు నీకు కనిపిస్తాది కదా బాబు నీకు కనిపిస్తాది కదా నువ్వు చూడు సింగనమల నియోజకవర్గంలో జూన్ నాలుగో తారీఖు జెండా ఎగరేసి జగన్ అన్నకు గిఫ్ట్ గా నేను అమ్మవారి పెట్ట పాలమూరి వినోద్ కుమార్ నేనే అన్నకు స్వాగతం మలుగుతాను ఓకే థ్యాంక్స్ అన్నా వినోద్ please subscribe to news